హలో ఫ్రెండ్స్, నా పేరు విజ్ఞాన్ భరత్. నేను 8th class చదువుతున్నాను, చెస్ ఛాంపియన్ని. మా డాడీ పేరు Venkateswarlu. Indian constitution at the rate of 1950
పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నారా?
యూట్యూబ్ ఛానల్తో
ఉన్నారు. ఓకే,
ఏలూరుకి వచ్చినందుకు స్వాగతం. మీకు చిన్న బహుమతి.
thank you, thank you, thank you so much. చిన్నోడువైనా చాలా గొప్ప పుస్తకాన్ని ఇచ్చావు. మీ ఏలూరుకి మంచి పుస్తకంతో welcome చెప్పినందుకు thank you, thank you.
Interaction person.
Devarakonda Lalitha Venkateswarlu, మీ అమ్మ నాన్నకి thanks చెప్పు. Please convey my greetings to your parents.
Interaction.
Okay,
నాకు ఒక చిన్న డౌట్ ఉంది, దాన్ని క్లియర్ఫై చేస్తారని.
తెలిస్తే చెప్తాను, తెలియకపోతే తెలుసుకొని చెప్తాను, వీలు కాకపోతే తెలిసిన వాళ్ళతో చెప్పిస్తాను.
అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు బౌద్ధాన్ని తీసుకున్నారు? హేతువాదం తీసుకోవచ్చు కదా.
హేతువాదం అనేది ఒక మతం కాదు, హేతువాదం అనేది ఒక జీవన విధానం కాదు. హేతువాదం అనేది ఆలోచనల్లో ఒక చైతన్యము. హేతు అంటే కారణము, వాదము అంటే చర్చించడము, ఆలోచించడము, మాట్లాడడము. అంటే కారణం ఏమిటి, ఇది ఇలా జరిగిందంటే దీనికి కారణం ఏమిటి, ఎలా జరిగింది అనే ఒక ఆలోచనల పరంపరను హేతువాదం అంటారు. బాబాసాహెబు బాల్యం నుంచే హేతువాదం చేశాడు. ఏ మతానికి చెందిన వ్యక్తి అయినా తప్పనిసరిగా హేతువాదం చేస్తారు. అక్కడ ఒకటి జరిగింది అనగానే అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దానికి కారణం ఏంటని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. అలా ఆలోచించడాన్ని హేతువాదం అంటారు. కాబట్టి బాబాసాహెబ్ హేతువాదే, అలా ఆలోచించాడు. ఆలోచించి ఆలోచించి ఈ దేశంలో కులం ఉంది, ఈ దేశంలో అనేక మతాలు ఉన్నాయి. ఆయన చదువుకున్న విద్యా సంస్థలన్నీ క్రైస్తవ విద్యా సంస్థలే. అక్కడ క్రైస్తవ టీచర్లు, క్రైస్తవ స్నేహితులు, క్రైస్తవ ప్రొఫెసర్లు, క్రైస్తవ పుస్తకాలు క్రైస్తవులే. అయినా అవన్నీ చూసి చదివి వాళ్ళతో స్నేహంగా ఉండి జ్ఞానాన్ని పొంది ఆయన ఈ భారతదేశాన్ని పూర్తిగా అర్థం చేసుకొని, నా దేశానికి కులం అనే జబ్బు ఉంది, ఇది పోవదు, ఏ మతంలోకి మారినా, నేను ఇస్లాంలోకి మారినా నా బతుకు మారదు, నేను క్రైస్తవాన్ని స్వీకరించినా ఈ వ్యవస్థ మారదు, నేను హైందవంలోనే ఉంటే నా బతుకు బాగుండదని చెప్పి ఆయన యోలా మహాసభలో నేను హైందవ మన మత ధర్మం మీ ధర్మం, మీరు అనుకుంటున్న ధర్మం ప్రకారంగా నేను హిందువుగా పుట్టాను, కానీ నేను హిందువుగా చచ్చిపోను, పుట్టడం నా చేతిలో లేదు, కానీ నేను చనిపోయేది మాత్రం మతం లేకుండా చనిపోతాను అన్నాడు.
అలా 25 ఏళ్ళు ఉన్నాడు. ఆ తర్వాత బుద్ధుడు తన గురువుగా ప్రకటించి పూలే ఒక హేతువాద దృష్టి ఉన్న సంఘ సంస్కృతిని తన గురువుగా చెప్పి, కబీర్ దాస్ భక్తి ఉద్యమంలో విముక్తి కలిగించిన కబీర్ దాస్ను ముగ్గురిని గురువుగా ప్రకటించి, నా దేశ ప్రజలకి నేను హక్కులు ఇచ్చాను, చట్టాలు ఇచ్చాను, రాజ్యాంగం ఇచ్చాను, పోరాడాను, గుడి ముందు నడవడానికి కాలారాం టెంపుల్ పోరాటం చేశాను, చెరువులో నీళ్లు తాగడానికి మహద్ చెరువు పోరాటం చేశాను, హక్కుల కోసం నేను ఇండిపెండెంట్ లేబర్ పార్టీ పెట్టాను, ఇన్ని చేసినా నా ప్రజలకి సరి అయిన నిర్దేశం చేయలేకపోతున్నానని చెప్పి రంగూన్లో జరిగిన ప్రపంచ బౌద్ధ మహాసభలకు వెళ్ళి బౌద్ధాన్ని స్వీకరించాలనుకున్నాడు. కానీ అక్కడే తన ప్రాణ స్నేహితుడు పెరియార్ రామస్వామి గారు ఆగి, నువ్వు ఒక్కడివే ఇలా కండువ వేసుకొని బౌద్ధం స్వీకరించకు, నువ్వు చాలా లక్షల మందితో ఈ విషయం చర్చించి వాళ్లకు బౌద్ధం యొక్క గొప్పతనం వివరించి మారమన్నాడు. మా ప్రజలు పీడనకి దోపిడీకి గురయ్యారు. బౌద్ధం ముందే ఉన్నప్పటికీ ఎక్కడో ఉన్న క్రైస్తవం ఇక్కడికి వచ్చింది, దాన్ని అనుకరించారు. ఎక్కడో ఉన్న ఇస్లాం ఇక్కడికి వచ్చింది, దాన్ని అనుకరించారు. వాళ్ళకి క్రైస్తవం కంటే, ఇప్పుడు మీ అమ్మ నాన్నకి క్రైస్తవం కంటే, మీ అమ్మ నాన్నకి క్రైస్తవం కంటే ముందే, మీ అమ్మ నాన్నకి ఇస్లాం కంటే ముందే, మీ అమ్మ నాన్నకి బౌద్ధం తెలుసుంటే ఇస్లాం వైపు క్రైస్తవం వైపు వెళ్ళే వాళ్ళు కాదు అని చెప్పి బాబాసాహెబ్ చెప్పాడు. అలా 1956లో అక్టోబర్ 14న నాగాపూర్ పట్టణంలో స్వయంగా 22 వాక్యాలు రాసి, నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులను దేవుళ్ళుగా అంగీకరించను, పూజించను ఒకటి. నేను రాముణ్ణి కృష్ణుణ్ణి దేవుళ్ళ అవతారాలుగా అంగీకరించను, పూజించను రెండు. మూడోది, నేను గౌరీ దేవతని గణపతి దేవతని విగ్రహాలు పెట్టను, దేవుళ్ళుగా అంగీకరించను, పూజించను. నాలుగోది చాలా పెద్ద వాక్యం అన్నాడు. తెలుసా నాలుగోది ఏంటో? నేను ఏ దేవీ దేవతలను, అంటే ఏ మతానికి సంబంధించిన దేవుని దేవతలను అంగీకరించను, మొక్కను. ఐదోది, నేను బుద్ధుణ్ణి కూడా దేవుడిగా అంగీకరించను, మొక్కను. నేను ఆ తర్వాత వాక్యం ఏమంటాడు? నేను వ్యభిచారం చేయను, నేను దొంగతనం చేయను, నేను జీవహింస చేయను, నేను అన్ని ప్రాణుల పట్ల దయతో ఉంటాను, నేను అబద్ధం ఆడను, నేను ఈరోజు కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నట్టుగా భావిస్తున్నాను, నేను బుద్ధుడు చెప్పిన దశ పారామితులు పాటిస్తాను, నేను పంచశీల పాటిస్తాను, త్రిరత్నాలను నేను పాటిస్తాను. నా ఇంట్లో జరిగే ఏ కార్యక్రమానికి ఏ మత వ్యక్తిని పిలిచి నేను ఏ కార్యక్రమం చేయించుకోను అని చెప్పి బౌద్ధాన్ని స్వీకరించాడు. ఇంకా వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళకి క్రైస్తవులు వస్తే మీ ప్రకారంగా తండ్రిని నేనే, కుమారుడిని నేనే అని చెప్తున్నాడు దేవుడు. క్రైస్తవులు ఇస్లాం వాళ్ళు వస్తే మీరేమో చివరి ప్రవక్త దేవుడు, పైన అల్లా ఉన్నాడు, ఇక ఆయన తర్వాత ఎవరు లేరని చెప్తున్నారు మీరు. హిందువులు వస్తే మీరేమో మా దేవుడే గొప్ప, మా దేవుడు అవతారాలు ఎత్తుతాడు, రాక్షసులను చంపుతాడు అంటున్నారు. కానీ నేను పుట్టి ఇన్నేళ్ళు అవుతుంది, ఏ అవతారం ఎత్తలేదు, నా ప్రజలు ఎదుర్కొనే ఏ ఒక్క సమస్యకు నీ దేవుడు వచ్చి పరిష్కారం చెప్పలేదు. కాబట్టి అయ్యా నాకు మీ అస్పృశ్యత అంటరానితనం పోగొడుతున్న నమ్మకం లేదు. ఎందుకంటే మనము పూనాలో ఆయన గాంధీ గారు ఆమరణ చేసినప్పుడు ఎరవాడ జైల్లో ఒప్పందం చేసుకున్నాడు. ఒప్పందం చేసుకున్నప్పుడు గాంధీ ఒప్పందమే తుంగలో తొక్కింది. ఆ తర్వాత 1936లో అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్, కుల నిర్మూలన అనే పుస్తకం రాశాడు బాబాసాహెబ్ అంబేద్కర్. పంజాబ్ లాహోర్లో జాక్ పార్తోడక్ మండలి వాళ్ళు పిలిచిన సమావేశానికి రాశాడు. ఏమని, 1936 నేను ఈ పుస్తకం రాస్తున్నాను, ఉపన్యాసం రాస్తున్నాను, 4 ఏళ్ల క్రితమే ఒక ఒప్పందం జరిగింది, అస్పృశ్యత అంటరానితన నిర్మూలన కోసం గాంధీ గారు చేస్తాడు అనేది పూర్తిగా అబద్ధం అని తేలిపోయింది. మా దగ్గర ఫంక్షన్ జాతరలు, దేవుని జాతరలకు పోయొచ్చి అందరికి అన్నం పెట్టుకొని నెయ్యి వేస్తేనే ఆ నెయ్యిని ఆ అన్నంని పెంటలో వేసి కొట్టి చంపేశారు. మేము బట్టలు కట్టుకోకూడదు, నాకు నమ్మకం లేదని చెప్పి ఆయన పుస్తకాలలో రాసేశారు. తర్వాత భారతీయ క్రైస్తవులకి నా హెచ్చరిక అని ఒక పెద్ద పుస్తకం రాశారు. ఓ క్రైస్తవ సోదరులారా, మీకు ఏదైనా కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు వస్తే అన్నీ ప్రభువే చూస్తాడని మిమ్మల్ని దండం పెట్టుమని అక్కడే ఆపేస్తుంది. మిమ్మల్ని తిరుగుబాటు స్వభావాన్ని ఇవ్వదు, ప్రశ్నించే తత్వాన్ని ఇవ్వదు, అన్నిటికీ దేవుడనే నమ్మకం ఓకే, కానీ నమ్మకం దగ్గర మిమ్మల్ని ఆపేస్తుంది, ఆ సమస్య పరిష్కారం కోసం మిమ్మల్ని ప్రేరేపించదు అని క్రైస్తవుల కోసం బాబాసాహెబ్ 4th వాల్యూమ్లో స్పష్టంగా రాశాడు. వినబడిందా? ఆయన ఇస్లాం మీద కూడా రాశాడు. ఈరోజు పాకిస్తాన్ భారత్ గొడవ జరుగుతున్నాయి కదా, దేశ విభజన సమయంలోనే ఆయన 1947లో దేశం విడిపోయింది కదా, ఆగస్టు 14, 15 తేదీలో. మొహమ్మద్ అలీ జిన్నా ఫస్ట్ ఈ దేశంలో ఉండేవాడు. ఆయన ముస్లిం లీగ్ పెట్టుకొని భారత రాజ్యాంగ పరిషత్తులో ఉండి ఆ తర్వాత బైఫర్గేట్ అయి పక్కకు వెళ్ళిపోయాడు. అప్పుడు కూడా ఈ మతాల వల్ల జరిగే ఘోరం గురించి బాబాసాహెబ్ రాసి. కాబట్టి మీలాంటి యంగ్ స్టార్స్ బాబాసాహెబ్ వాల్యూమ్స్ అన్ని చదివి వాస్తవంగా సూటిగా ఆయన ఏం చెప్పాడో మీరందరికీ చెబితే ప్రజలందరూ ఆలోచిస్తారు. వాళ్ళకి చెప్పకపోతే ఏమనుకుంటారు?
చెప్ప.
ఏ పాపం బాబాసాహెబ్ అంబేద్కర్కి యేసు ప్రభు గొప్పతనం తెలియదు కావచ్చు, మా అల్లా యొక్క ఖురాన్ ఆయన చదవలేదు కావచ్చు, అసలు మా బ్రహ్మ ఎంత గొప్పవాడు, మా విష్ణుమూర్తి ఎంత గొప్పవాడు, ఈ దశావతారాలు ఎంత గొప్పవి, ఇవి ఆ మూర్ఖుడికి అంబేద్కర్కి తెలియదు, పాపం ఎవడన్నా ఒక్కడు పోయి ఆయనకు అర్థమవుతాడు చెప్తే బాగుండు అనుకుంటారు. కానీ బాబాసాహెబ్ ప్రతి విషయాన్ని ఏ ఒక్కరికి కాంప్రమైజ్ కాకుండా తాను నడిపించిన పత్రికల్లో ముద్రించిపోయాడు. తెలుగు అకాడమీ వాళ్ళు కూడా ఆయన ప్రసంగాలన్నీ సంకలనం చేశారు. ఓకేనా? కాబట్టి బాబాసాహెబ్ ఎందుకు బౌద్ధాన్ని స్వీకరించాడో ఇప్పుడు అర్థమైందా? బౌద్ధం మతం కాదు, బౌద్ధంలో దేవుడు లేడు, స్వర్గము, పునర్జన్మ, ఆత్మ ఏదీ లేదు. బౌద్ధంలో మనిషిని ప్రేమించు, మనిషిలాగా జీవించు, తరతరాలుగా వచ్చిందని పెద్దలు చెప్పారని, పూర్వీకులు చెప్పారని, గొప్పవాళ్ళు చెప్పారని దేనిని నువ్వు నమ్మకు. ఆయా కాలానికి అనుగుణంగా ప్రశ్నించుకొని ఆలోచించుకొని వాస్తవమైతే నమ్ము అని చెప్తారు కలామా సుత్తాలు.
ఓకే, కాబట్టి బౌద్ధం ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ప్రపంచమంతా వర్ధిల్లుతున్న ఒక మంచి జీవన విధానం. ఇప్పుడు దాంట్లో కూడా మూఢనమ్మకాలు చేరాయి. నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.
మీరు మతాలకు అతీతమా?
అయితే ఈడ పదం బాగా చెప్పాను, మతాలకు వ్యతిరేకం కాదు, మతాలకి వ్యతిరేకం కాదు, మతాలకు అతీతం, మానవత్వానికి దగ్గరగా.
5 నిమిషాలు, 5 నిమిషాలు.
నువ్వు మంచి పని చేసావు అనుకో, బా నువ్వు బైబిల్ పెట్టుకొని మంచి పని చేస్తున్నావురా అంట. లేదా నువ్వు ఖురాన్ పెట్టుకొని మంచి పని చేస్తావు, వెరీ గుడ్ బై సాబ్, అస్సలాం అలైకుం అంట, ప్రైజ్ the lord అంట. నువ్వు దేవుడి పేరుతో ఒక మంచి పని చేసినావు అన్నా, నీకోసం జై శ్రీరామ్ అన్నా, జై హనుమాన్ అన్నా అంట. నువ్వు దొంగ పని చేసినావు అనుకో, మొన్న కూడా నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలము ఊరుకొండపేట గ్రామంలో 5 సార్ల భవానీ మాల వేసుకున్న వ్యక్తి ప్లస్ ఇంకొంతమంది మాలలు వేసుకున్న వాళ్ళు అందరు కలిసి ఒక ఆడపిల్లని రేప్ చేసినారు. మీ హనుమాన్ గుడి ఎడ రక్షించిందిరా అన్న, మాలలు వేసుకొని రేప్ చేసిన దుర్మార్గుల ఏదో పని చేయొద్దని అడిగినట్టు. కాబట్టి నేను మతాలకు వ్యతిరేకమా, మతాలకు అతీతమా?
మతాలకు అతీతం.
నేను మంచికి వ్యతిరేకమా, ఆ మతంలో ఉన్న చెడుకు వ్యతిరేకమా?
మతంలో చెడుకి వ్యతిరేకం.
నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘమా, లేకపోతే మనుషుల నిర్మూలన సంఘమా?
మూఢనమ్మకాలు.
కాబట్టి ఏ మతమైనా ఇప్పుడు ప్రేయర్ ఆయిల్ రాసుకుంటే తగ్గుద్ది అంటాడు అనుకో, అది పిచ్చితనం. చాలా మంది తిడతారు, ఏ ప్రేయర్ ఆయిల్ కాదురా, నువ్వు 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 చేసే పని మంచి పని చేయరా అని చెప్తారు. తెలుసా? చాలా మంది క్రైస్తవులు అంటారు, ప్రేయర్ ఆయిల్ నేను నమ్మను, ఆ పరిశుద్ధ కూడికలు నేను నమ్మను, స్వస్థతలు నేను నమ్మను, జీసస్ ఉన్నాడని నేను నమ్ముతాను, ఆ పేరుతో నీతిగా బతకడం నేను నమ్ముతానంటారు. అందులో ఉన్న దొంగలని వాళ్ళే విమర్శిస్తారు. ఇస్లాంలో కూడా తాయెత్తులు కట్టాలని, సమాధి మీద పూజలు చేసుకొని దర్గాలు కట్టాలని ఆ ఖురాన్లో లేదు. ఆ పేరుతో ఎవరైనా చేస్తే అది వాళ్ళు మోసం చేసినట్టే అని వాళ్ళే చెప్తారు. అందరికీ కూడా మంత్రాలు తంత్రాలు బాణమతి చేతబడి తప్పే కదా. ఇదే ఏలూరు జిల్లాకు నేను పోయినసారి ఎందుకు వచ్చానో తెలుసా? ద్వారక తిరుమలలో ఒక అమ్మని, మల్లేశ్వరి అనే అమ్మని అంబేద్కర్ బొమ్మకాడ కొట్టి సుత్తెతో పనులు వీకేసిండ్రా, మంత్రాలు తంత్రాలు చేస్తుందని. పెద్ద బండి ఎత్తే పోతే మన సంఘ నాయకురాలు ఫోన్ చేస్తే 100కి ఫోన్ చేసి ఆమెను కాపాడాను. హాస్పిటల్కి వచ్చి ఆమెను కలిసి పండ్లు పొలాలు మన వీలైనంత కొంత సహాయం చేసి పోలీసు వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయాము. ఇక్కడే ద్వారక తిరుమలలోనే జరిగింది.
ఇంకా రెండు క్వశ్చన్లు అడుగు గట్టిగా అడగాలి.
ఓకేనా? సో నేను చెప్పేది తప్పైతే నువ్వు నన్ను ఏకీభవించక్కర్లేదు. నా చదువులకు నిన్ను విలువమని అడగట్లేదు, నా వయసుకు నువ్వు గౌరవం అనట్లేదు. నీ ప్రశ్న కావాలి, ప్రశ్నకు నా మెదడు ఆలోచించాలి. నా ప్రశ్నకు నువ్వు నీ మెదడు ఆలోచించాలి. నీ చేతులతో నన్ను రెండు గుచ్చుకోవచ్చు, టీవీలో హైలైట్ అవుతావు ఇట్లా ఒకటి గుచ్చుకోగానే, నరేష్ నువ్వు రెండు వీకిన బాబు అని. అయితే నలుగురు చూసి అబ్బా నరేష్ నువ్వు మంచి కొట్టినని సంబరపడతారేమో కానీ నా ప్రశ్న నిన్ను కాదు, నీ తాతని నీ ముత్తాతని అడుగుతుంది. నీ కడుపులో పుట్టే రేపటి తరాన్ని కూడా నా ప్రశ్న ప్రశ్నిస్తూనే ఉంటది. నేనే మొదలు కాదు, నేనే చివరి కాదు. ఆలోచన కావాలి, చైతన్యం కావాలి, విజ్ఞానం కావాలి.
దేవుడి గురించి అడుగు, నన్ను అడిగాను అడుగు.
అసలు దేవుడు అంటే ఏంటి?
ఇంతకీ అనేది నేను దేవుడు అనే పదానికి అర్థం చెబితే చాలామంది బాధపడతారు. మంచి చేసేవాళ్ళు దేవుళ్ళు అంతే. ఎదుటివాడికి ఎవడైతే మంచి చేస్తాడో వాడే దేవుడు. ప్రాణాలు కాపాడే డాక్టర్ దేవుడు. ఈ మురికాలువలు సాఫ్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు సాఫ్ చేయకపోతే వైరస్ బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి మనం రోగాల పాలవుతాం. ఆ ఊడ్చే వాళ్ళు దేవుళ్ళు. శాంతి భద్రతలు కొట్టుకుంటూ ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి కాపాడారు, వాళ్ళు దేవుళ్ళు. హక్కుల కోసం పోరాటం చేస్తూ కుటుంబాన్ని వదిలేసి ప్రాణం పోయినా పర్వాలేదని ఆలోచించేటువంటి వాళ్ళు ఉన్నారు చూసావా, వాళ్ళు దేవుళ్ళు. వాళ్ళ కోసం వాళ్ళు బతికే వాళ్ళు దేవుళ్ళు కాదు, సమాజం కోసం బతికే వాళ్ళు దేవుళ్ళు. నేను ఆకాశంలో ఉండే దేవుళ్ళని నమ్మను, దేవుడి ఫోటోలలో ఉండే దేవుళ్ళని నమ్మను, మహిమలు ఉన్నాయని చెప్పే వాళ్ళని అసలే నమ్మను. మహిమలు కావు, ట్రాష్. సో శ్రమించి అన్నం పెట్టేవాడు దేవుడు, బార్డర్లో ఉండి కాపాడేవాడు దేవుడు. బట్టలు ఇచ్చాడు నేతన్న, ఆ దేవుడు. వాడు లేకపోతే ఈ బట్టలు లేవు. మరి ఏదన్నా ఒక దేవుడికి నమాజు ప్రార్థన పూజలు చేస్తే ఈ బట్టలు వస్తాయా? రైతన్న లేకుండా ప్రార్థన నమాజు పూజ చేస్తే అన్నం వస్తుందా? వస్తుందా? కాబట్టి దేవుడు అనే పదానికి అర్థము మత గ్రంథాల్లో ఒక రకంగా ఉంది, మామూలు భాషలో ఒక రకంగా ఉంది, ప్రజల్లో ఒక రకంగా ఉంది.
అసలు ఒక మతం ఉండాలి అనుకుంటే మీరు ఏ మతం ఉండాలనుకుంటారు?
గట్టి క్వశ్చన్ అడిగినవరు. నేను అనుకుంటే మతం ఉండదు, నేను అనుకోకపోతే మతం పోదు. ప్రపంచంలో 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అందులో అత్యధిక మంది 300 కోట్ల మంది క్రైస్తవ మతం నంబర్ 1 మతం వరల్డ్లో. ఆ తర్వాత అత్యధికంగా అనేక దేశాల్లో ఉన్నది ముస్లింలు, రెండవ మతం ఇస్లాం. మరి అత్యధిక మంది ఏ మతం కోరుకుంటున్నారు?
క్రైస్తవం,
క్రైస్తవాన్ని. తర్వాత రెండవ స్థాయిలో అత్యధిక మంది ఏ మతం కోరుకుంటున్నారు?
ఇస్లాం,
మూడో మతం ఏంటో తెలుసా? దేవుడు లేడు అని నమ్మే నాస్తికులు, హేతువాదులు, జైనులు, బౌద్ధులు, బుద్ధిస్టులు, కమ్యూనిస్టులు. మూడవ అతిపెద్ద సంఖ్య కమ్యూనిస్టులు, బుద్ధిస్టులు, దేవుళ్ళని నమ్మని వాళ్ళు.
కమ్యూనిస్టులు,
నాలుగవది ఏంటిదో తెలుసా?
హైందవం,
అత్యధిక జనాభా ఉన్నటువంటి ఆర్యులు,
ద్రావిడ.
హిందూ అని చెప్పుకుంటున్నటువంటి హిందూ మతం. అయితే హిందూ అని మనం పలుకోద్దు, ఎందుకంటే మన చిన్నజీయర్ స్వామి హిందూ అంటే చాలా చెడ్డ పదము అని వివరించాడు. కాబట్టి దాన్ని హైందవము అనొచ్చు. సరే, అది ఏమనుకున్నా హిందువులే జనరల్గా అందరికీ తెలుసు కాబట్టి. కాబట్టి నాలుగవ స్థానంలో ఏ మతం ఉంది?
హైందవం,
మూడవ స్థానంలో
హేతువాదం.
రెండవ స్థానంలో?
ఇస్లాం.
మొదటి స్థానంలో?
క్రిస్టియన్.
మరి ఇప్పుడు నేను ఏది కోరుకోవాలో నువ్వే చెప్పు. ఏ మతం లేకుండా కూడా బతకవచ్చు. క్రైస్తవులు కాని వాళ్ళందరూ క్రైస్తవం లేకుండానే బతుకుతారు. ముస్లింలు కాని వాళ్ళందరూ అల్లా లేకుండానే బతుకుతారు. హిందువులు కాని వాళ్ళందరూ హిందూ దేవుళ్ళు లేకుండానే వీళ్ళందరూ బతుకుతున్నారు. నాస్తిక హేతువాదులు ఏ దేవుని మొక్కకుండా బతుకుతున్నారు. నేను ఇట్లే ఉండాలనుకుంటున్నాను. ఒకవేళ నీకు ఖచ్చితంగా ఒక ధర్మము, ఒక పద్ధతి ఉండాలి అని అంటే అన్ని మతాలలో ఉన్న మంచిని తీసుకొని నేను బతికేస్తాను. ఇంకా అన్ని మీ డాడీని అడ్డకొచ్చాను చెప్తుంటావా? మీ డాడీ చెప్తున్నాడు నాకు మా కొడుకు. అవును, ఫస్ట్ మీ డాడీ హిందువా? తర్వాత ఏం చేసేవాడు క్రైస్తవంలోకి వెళ్ళి?
క్రైస్తవ.
నేను ఎప్పుడైనా తీసుకెళ్ళాడా చర్చికి?
నేను పుట్టకముందే మారిపోయా.
ఏం మారిపోయాడు? ఎటువైపు వెళ్ళిపోయాడు?
హేతువాదం కలిపోయా.
వెళ్ళిపోయాడా? మరి మీ అమ్మని మంచిగా చూసుకుంటాడా, కొడతాడా?
మా మమ్మీ మంచిగా చూసుకుంటారు.
ఏమైనా వేస్ట్ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ ఉన్నాయా?
లేవు.
లేవా? మరి మీ మమ్మీ?
మా మమ్మీ హిందూ.
ఓకే, ఏ దేవుళ్ళని ఎక్కువ మొక్కిద్ది?
మా మమ్మీ డాడీ హేతువాది కాబట్టి మమ్మీ ఏమి మొక్కరు, కానీ జస్ట్ నార్మల్గా ఉంటారు.
కొంచెం భక్తి అయితే ఉంటా. మరి మీ పార్టీ ఏ పార్టీ?
నేను హిందూ.
హిందువే. తమ్ముడు?
అక్క.
అక్క?
అక్క అక్క కూడా హిందువే.
ఒక డాడీ ఒక్కడే. మరి డాడీలో ఆ హేతువాదం నీకు నచ్చలేదా? మరి నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు మీ నాన్న మాటకి?
డాడీ నీ ఇష్టం అన్నారు.
Very good. నేను కూడా నీ ఇష్టాన్ని గౌరవిస్తాను. ఓకేనా? ఇంకా ఏమైనా అడిగితే అడుగు, నాకు దూరం ప్రయాణం ఉంది, వెళ్ళిపోవాలి.
మీరు లేట్ అవుతుంది అన్నారు కాబట్టి ఇక్కడికి ముగించేద్దాం. Thank you.
Thank you నాకు ఈ పుస్తకం ఇచ్చినందుకు.